Hi guys, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఇక్కడైతే గీతు పాప కోసం అన్నం, ఇటు వచ్చేసరికి అటుకులు ఉప్మా అవుతుంది.
ఇలాగ పొంగు ఎందుకు వస్తుందో మీరు కామెంట్ సెక్షన్లో కాస్త ధరణికి చెప్పండి.
వాటర్ ఎక్కువ అయితే వస్తుంది.
మరి వాటర్ తగ్గించచ్చు,
యాక్చువల్గా వాటర్ తక్కువ వేసాం అనుకోండి, కింద అడుగంటేస్తుంది అనమాట, మాడిపోతుంది. అందుకోసం వాటర్ ఎక్కువ వేయవలసి వస్తుంది. ఈరోజు మరీ ఎక్కువ వేసాను.
కొంచెం తగ్గించి వేడి, స్టీల్ది కదా
ఇదా
ఇది ఇది అది ఉండాలి.
అలాగుంచేనా? అంటే మీడియం అన్నారు కదా.
మీడియం అంటే ఫ్లేమ్ బయటికి రాకూడదు.
ఓహో. సో ఈ మధ్య డైలీ మీకు వ్లాగ్స్ అయితే రావట్లేదు. నాకు కొంచెం వర్క్ ఎక్కువ అవుతుంది అనమాట.
Health issue.
Health issues కాదులేండి, మళ్ళీ మీరు గడిగడి తిరుగుతా హెల్త్ ఇష్యూ వస్తుంది అని అంటారు.
మరి తిరగకపోతే మీరేమో మీ అత్తారింటికి వెళ్ళట్లేదు అని మీరే కామెంట్స్ పెడతారు, వెళ్ళి వస్తే మీరే తిరుగుతున్నారు అని అంటారు.
అన్నీ వాళ్ళ మాట. హెల్త్ ఇష్యూ కారణం ఒకటి, కొంచెం వర్క్ ఎక్కువైంది అంతేని. అందుకోసమే రెగ్యులర్గా పెట్టలేకపోతున్నాను. ఈరోజు అయితే మా ఆయనకి నాని కనీసం ఇప్పుడైనా వ్లాగ్ స్టార్ట్ చెయ్యి, ఇప్పటికే 3 to 4 days అయిపోతుంది. అంటే యాక్చువల్గా మొన్న ఉండిపోయింది అనుకుంటా, నిన్న పెట్టాను మేబీ, నిన్న కూడా తీయలే, మొన్న తీయలే, ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట.
అది తీయ, వెంటిలేషన్ తీ, తుమ్ములు వస్తున్నాయి కదా.
ఫ్యాన్ వేద్దాం. సీతమ్మ అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. అన్ని బాక్సులు పెట్టించుకొని వెళ్ళిపోయింది అనమాట. చక్కగా వెళ్ళిపోయింది. అదే వాటర్ బాటిల్ పట్టుకుంది, అదే వచ్చేసరికి లంచ్ బాక్స్ అన్ని రెడీ చేసుకుంది. అమ్మ కప్పులుగా, అమ్మ కప్పులు పెట్టమ్మా, నా బాక్స్ రెడీ చేయమన్నా. చాలా బుద్ధిగా వెళ్ళిపోతుంది. ఈ మధ్య 3 to 4 days అనుకుంటా. అంతగా అయితే ఏం అల్లరి లేదండి, బాగానే మార్పు వచ్చింది. అంతే, వాళ్ళకి అలవాటు అవ్వడానికి ఎంత టైం పట్టిందేమో. మళ్ళీ ఇప్పుడు రేపు ఎల్లుండి అవతల 3 రోజులు వరుసగా సెలవులు, పబ్లిక్ హాలిడేస్.
2 నెలలు పూర్తిగా అలా పెట్టింది.
2 నెలలు బాగా అల్లరి పెట్టింది. ఇప్పుడైతే బాగానే ఉంది. తన బర్త్డే టైంకి హ్యాపీగా వెళ్ళిపోతుంది లేండి స్కూల్కి ఆడకుండా. ఇంకా తన బర్త్డే వచ్చేస్తుంది September 28th. Waiting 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 కదా, వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా ఫ్రెండ్స్? తిన్నారా ఫ్రెండ్స్? ఉన్నారా ఫ్రెండ్స్? నన్ను పలకరించండి ఫ్రెండ్స్. ఇంకా స్నానాలు అయితే అవ్వలేదండి, ఇప్పుడైతే స్నానాలు చేయాలి వెళ్ళి. అలానే ఈరోజు ఇంకొకటి అనమాట, మళ్ళీ మీరు కేకలేస్తారేమో నా మీద, కేకలేసినా తప్పదు, వెళ్ళాలి. సింహాచలం దర్శనం ఉంది చెప్పాం కదా ఆల్రెడీ. చాలా రోజులు బట్టి ఆ దేవుడు మా మీద కోపగించుకున్నాడు, వెళ్ళలేదని చెప్పేసి ఈరోజు మాకు టైం దొరికిందనమాట. రేపు ఎల్లుండి సెలవు వల్ల రేపు సాటర్డే దర్శనం చేసుకుందాం, మండే కూడా హాలిడే అని చెప్పేసి ఈరోజు ఈవినింగ్ వైజాగ్ బయలుదేరుతున్నాం రేపు సింహాచలం దర్శనానికి అన్నట్టు.
సో అది అప్డేట్ అండి. అంటే జస్ట్ ఇంత హెల్త్ బాగోకపోయినా కూడా ఇంకా అదే కాన్సన్ట్రేషన్ వస్తుందన్నమాట. దేవుడికి మొక్కుకున్నాం కదా, దర్శనం అవ్వలేదు అన్న ఫీలింగ్. ఫస్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనుకోండి, ఒక పని అయిపోతుంది అని చెప్పేసి మొన్న ఎలాగో అవ్వలేదని ఇప్పుడు మళ్ళీ ప్లాన్ గీసాం సింహాచలంకి. ఇందాక అన్నాను కదండి ఈరోజు సింహాచలం ట్రిప్ వెళ్తామని చెప్పేసి. సో బ్యాగ్లో ఇంకా సర్దలేదు, పాలైతే బాగా ఎక్కువ ఉన్నాయండి ఈరోజు. సేమియా చేసేద్దాం, అలా అయితే ఒక గ్లాస్ తాగిస్తే అయిపోతుంది. ఉట్టి పాలంటే మళ్ళీ తాగబుద్ధి కాదని చెప్పేసి పాలు మరుగుపెడుతున్నా. సేమియా ఆల్రెడీ కొంచెం ఉంది వేపేసింది, అది వేసేసి ఇంకా నేనైతే షుగర్ వేసేస్తా. మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసరికి కొబ్బరి పచ్చడి అండి. పచ్చడి వేసుకొని చక్కగా అన్నం వేసుకొని తినేయడమే. రైస్ అయితే పెట్టాను అనమాట, రైస్ అది అవుతుండే. ఇంకా బ్యాగ్లో అనేది సర్దుకోవాలి. ఈరోజు ఎందుకో చాలా బద్ధకంగా ఉంది, సర్దాలని అనిపించట్లేదు. బట్ సర్దాలి, మళ్ళీ టైం అయిపోతే అప్పుడు వెళ్ళినప్పుడు ఏం పెట్టాలో ఏం పెట్టకూడదని మళ్ళీ మర్చిపోతూ ఉంటాను. ఇప్పుడైతే లంచ్ చేసేస్తున్నాం, మా ఆయన అయితే వచ్చారనమాట. అండి తినేసిన తర్వాత బ్యాగాలు సర్దుతాను అనమాట. ఈ బ్యాగల్లా నాదే అండి, ఇన్ని ఇలాగ ఉంటుంది అనమాట మనతోని. అలా వెళ్ళింది 3 రోజులు ఏదో షికారు వెళ్తున్నట్టు చూడండి ఎన్ని ఐటమ్స్ పెట్టాను. ఏమైనా డ్రెస్కి మ్యాచింగ్ అన్నట్టు మనసు కనిపిస్తుంది అనమాట. ఇందులో ఏమైనా వాడతామంటే వాడమా చూడాలి వెళ్ళి వచ్చిన తర్వాత. ఇయర్ రింగ్స్, అలానే జ్యువెలరీ సెట్స్, నెక్లెసెస్, గాజులు అన్నీ మ్యాచింగ్ పట్టుకున్నాను ఈసారి. ఏం జరుగుతుందో చూడండి. క్రీములు, ఫేస్ క్రీములు, లిప్స్టిక్లు ఇలాగ ఉంటుంది మనతోనే. లగేజ్ చూడండి ఎంత ఉందో. అదేంటో లగేజ్ ఎందుకు ఎంత వేసి పెరుగుతాయో అర్థం కదా. అమ్మమ్మ గారివి 2 బ్యాగులు, ఇందులో ఇవి కూడా నా చీరలు ఒక 3 ఉన్నాయి. ఇలా ఉంటుందండి మనతోనే, మామూలుగా ఉండదు అసలు. మా ఆయన కారు కొన్నారు కాబట్టి సరిపోయిందనమాట.
ఇలాంటి లగేజ్ ఉంటాయని కారు ఇలాంటి లగేజ్ ఉంటాయని కారు.
ఎట్నాని ఆహా, లగేజ్ కోసం కారు కొన్నానని ఒప్పుకుంటాను అయితే ఇప్పుడు. ఫోన్లో
ఎలాగ నువ్వు లగేజ్ లాగా తగ్గించు, పెంచుతావు.
అయితే సీతాఫలాలు కొనడానికి మా ఆయన ఆపారనమాట.
అమ్మ నవ్వు చెడు.
ఈ పిల్ల వచ్చేసరికి కార్ డ్రైవింగ్ చేసేస్తుంది, ఎలా నవ్వుతుంది చూడండి. ఏంటి ఏంటి నువ్వు డ్రైవింగ్ చేస్తానువా?
అమ్మ కొన్ని విషయాల్లోన తనలో నేనే ఇలాగుంటుంది జీవితం అని అనుకోలేదు అనుకుంటాను నేను ఒక్కోసారి.
అవును నిజమే కదా. గీత రావా? ఇప్పుడే వచ్చామండి, అలసిపోయామన్నమాట.
సంచులు ఎక్కడ ఎట్టారు? అందులో చాలా ఉంది.
పక్క రూమ్.